అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కృష్ణవేణి ఏడవ భాగం. రచన రంగనాయకమ్మ గారు. మాధవ్ నా ఎట్టెదుట నిలబడి తన కథంతా వివరి వినిపిస్తున్నట్టు తప్ప అంతసేపు ఉత్తరం చదువుతున్నాను అన్న సంగతే మర్చిపోయాను. ఆ ఉత్తరం తర్వాత నేను పెద్ద ఆలోచనలో పడిపోయాను. మాధవ్ని గురించి చెడ్డగా అనుకున్నందుకు తొందరపడ్డానేమో అనిపించింది. ఎప్పుడూ చిరునవ్వులు చిందించే మాధవ్కి ఇంత కథ ఉందని ఎలా అనుకోను? అదేం మేనమామ అంత నాటకం నడిపాడు, ఇద్దరి జీవితాలు ధ్వంసం చేశాడు. అతని నేరానికి ఏమి శిక్ష ఉంటుంది? మాధవ్ మీద నా మనసులో ఏదో సదభిప్రాయమే కలిగింది. మాధవ్ వంటి వ్యక్తి అరుణ కంటికి ఆనలేకపోయాడా? ఆ కంటి చూపుకు ఒక లక్ష్యం అంటూ ఉండి ఉండదు. అది తళుకు బెళుకుల మాదిరి చెదిరిపోతూ ఉంటుందేమో. రత్నాలను కూడా కాళ్ళదన్నుకునే వ్యక్తులుంటారేమో. అటువంటిదే కావచ్చు అరుణ. ఏనాటికైనా తన విలాసాల అలవాట్లు మార్చుకోగలుగుతుందా? కానీ కాలం గడిచిపోతే ఇద్దరికీ ఇంకెలా పొసుగుతుంది? మాధవ్ వంటి భర్త వేయి పుణ్యాల ఫలం, అంతకన్నా అనుకోవాల్సింది ఏమీ లేదు. కానీ మాధవ్ నన్ను దగా చేశాడా? అది దగా కాదేమో. అతను దగా చెయ్యాలని అనుకోకపోయినా అది నన్ను అశాంతి పాలు చేయలేదా? నిజం చెప్పకుండా ఇంతకాలం భ్రమలో పెట్టడం దగా కాదా? ఈ కోపం నాలో చల్లారదు. అతని బ్రతుకు చూసి నేను బాధపడచ్చు, కానీ అతని మీద కోపం మర్చిపోలేను. ఈ ఉత్తరం రేణుకు చూపించలేదు. ఇంకేదో రాస్తానన్నాడు కదా, అది కూడా రాని అనుకున్నాను. ఇక వారం రోజుల్లో మరో ఉత్తరం వచ్చింది. కృష్ణవేణికి ఆశీస్సులు. నా మొదటి ఉత్తరం వల్ల నా కథంతా తెలుసుకున్నావు. ఈసారి నా మనోభావాలు, నా వ్యక్తిత్వం, ఇన్నాళ్లుగా నేను గడుపుతున్న తీరు తెలియజేస్తాను. అది తెలిస్తే నన్ను నువ్వు పూర్తిగా అర్థం చేసుకోగలుగుతావు కృష్ణ. నా దృష్టిలో పెళ్ళి అనేది చాలా పవిత్రమైన బంధం, బ్రతుకులో ముఖ్యం అదే అంటాను. ఆ క్షణమే జీవిత రథం గొప్ప మలుపు తిరుగుతుంది. ఆ మలుపు తర్వాతే స్వర్గమో నరకమో ఏదో ఒకటి ఎదురు కావచ్చు. జీవితంలో శాశ్వతంగా మరో వ్యక్తికి చోటిస్తున్నప్పుడు, ఒంటరి బ్రతుకుల్ని జంటగా మార్చుకుంటున్నప్పుడు ఆ రాబోయే వ్యక్తిని గురించి, గడపబోయే భవిష్యత్తును గురించి ప్రతి వ్యక్తి తప్పనిసరిగా ఆలోచించుకుంటారు. రాబోయే వ్యక్తి తనకు అనుకూలంగా ఉంటారని, ఇక నుంచి తామిద్దరం కష్టాలకు సుఖాలకు అండదండగా కలిసి రోజులు గడుపుతామని, ఒకరి సంతోషం కోసం ఒకరు ఏమైనా చేస్తామని, తోడు నీడ అన్న పదాన్ని సార్థకం చేస్తామని ఇంకా ఎన్నెన్నో ఊహిస్తారు.
అందరిలా నేను అదే అనుకున్నాను. నేను నా భార్య రూపాన్ని మనసంతా నింపుకున్నాను. ఆమె చిరునవ్వులే నా సిరి సంపదలు అనుకున్నాను. నా భార్య కూడా నన్ను ప్రాణంలా ప్రేమిస్తుందని, భర్తగా గౌరవిస్తుందని కలలు కన్నాను. కానీ అదే నాకు కరువైంది. నేనేమీ అత్యాశలకు పోలేదు, కానీ సామాన్యమైన జీవితానికే దూరమయ్యాను. నా దాంపత్యంలో అనుకూలత తప్ప అనుకూలత అన్న భావమే లేకుండా పోయింది. నేను తెచ్చిన చీరను కంటితో చూడటానికైనా చేత్తో ముట్టటానికైనా నిరాకరించిన మనిషి నా సంతోషం కోసం ఏవైనా చేస్తుందని ఎలా అనుకోను? పుట్టెడు జబ్బుతో చావుకు సిద్ధమైతే రాత్రింబవళ్ళు దగ్గరుండి సేవ చేయకపోగా కనీసం కంటితో చూడటానికైనా ఇష్టపడని మనిషి నా కష్టసుఖాల్లో తోడు నీడగా ఉంటుందని ఎలా విశ్వసించను? ఆ మనిషికి నా సంతోషం, నా సుఖం ఏమీ అక్కర్లేదు. అసలు నేనే అక్కర్లేదు. నా పెళ్ళి నిరర్ధకం అయిపోయింది. నా బ్రతుకు నాశనం అయిపోయింది. దానికి నేను బాధపడని క్షణం లేదు. మూర్ఖురాలైన ఒక స్త్రీని గురించి నేను స్త్రీ జాతిని అంతా ద్వేషించను. స్త్రీ సాహచర్యం లేకుండా ఏ పురుషుడికి శాంతి దొరకదు. ఇంతవరకు స్త్రీలోని మాతృత్వమే అనుభవించి అర్థం చేసుకోగలిగాను. పెళ్లితో ప్రణయ దేవత ఒడిలో సర్వస్వం మర్చిపోగలిగే అనుభవం పొందాలని వాంఛించాను. స్త్రీకి ప్రకృతే మార్ధవం, సౌకుమార్యం ప్రసాదించింది అంటారు. ప్రకృతి ఆ లక్షణాలు ప్రతి స్త్రీకి ఇవ్వలేదేమో. ఇంటికి చేరేసరికి చిరునవ్వుతో చల్లటి చూపులతో నన్ను ఆదరించే భార్య కావాలని మనసు కోరుతోంది. ఆవిడ ప్రసాదించే శాంతి సౌఖ్యాల కోసం హృదయం తహతహలాడుతోంది. బాధ్యతలు గల కుటుంబీకుడిగా, తండ్రిగా సంసారం గడపాలని అనుక్షణం మనసు తపిస్తుంది. నా ఇల్లు, నా భార్య, నా సంసారం, నా పిల్లలు అనే ఆనందాలు, బాధ్యతలు కావాలంటే ఎలా వస్తాయి? బజారు నుంచి వస్తుంటే పూల మనిషి తీసుకోమని బ్రతిమలాడుతూ చెండు చేతిలో పెడుతుంది. పువ్వులు తెచ్చి ఏం చేసుకోను? ఎవరికివ్వను? అక్కడికి ఒక్కొక్కసారి కాదనలేక తెచ్చి ఏ పక్కింటి పాపకో ఇస్తూ ఉంటాను. ఈ మూడు సంవత్సరాల్లో నేను నీతి తప్పిపోవాల్సిన అవకాశాలు రాకపోలేదు. కానీ వ్యభిచారం గురించి చాలా వ్యతిరేకమైన అభిప్రాయాలు నావి. ఆ విషయంలో అనేక మంది మగవాళ్ల కన్నా నేను వేరు. నా ప్రవర్తనకు నేనే గర్వపడతాను. నేను అలాంటి వాడిని కాను, మంచివాడిని అనుకుంటూ ఉంటాను. శాంతి సౌఖ్యాలు ప్రసాదించే కుటుంబ జీవితం కోసమే నా తహతహ గాని కేవలం తాత్కాలిక శారీరక సుఖాలకు నేను ప్రాధాన్యత ఇవ్వను. ఆ భావం నాకేనాడు రాదు. అటువంటి అపవిత్రమైన జీవితం అంటేనే నాకు ఏవగింపు. ఒకసారి హైదరాబాద్ వెళ్ళినప్పుడు సంగతి చెప్తాను. అక్కడ నాకు కొంచెం తెలిసిన వాడితో ఊరంతా తిరిగాను. నగరంలో చూడదగ్గ ప్రదేశాలన్నీ చూపించాడు. మెహందీకి తీసుకెళ్ళాడు. వెళ్లే వరకు అదేమిటో నాకు తెలియదు. విశాలమైన హాలు, అక్కడ ఒక డ్యాన్సర్ కంటపడగానే కొంత అర్థం చేసుకోగలిగాను. సినిమాలలో లా ఓ అమ్మాయి కొంతమంది మగవాళ్ల ఎదుట డ్యాన్స్ చేస్తుంది. ఆ పాటలేమిటో నాకే నాకేం అర్థం కాలేదు. అంతా ఉర్దూ భాష. కొంతసేపు అయ్యాక మావాడు నన్ను ఆ అమ్మాయికి పరిచయం చేశాడు.
ఆవిడ వయ్యారాలు ఒలకబోస్తూ ఓరకంట చూస్తూ తమలపాకులు నోటికి అందించబోయింది. చికాకు పడి చేత్తో తీసుకున్నాను. ఆ రాత్రి ఆ మేడలో ఉండిపోదామన్నాడు మావాడు. నేను ఒప్పుకోలేదు. ఆ అమ్మాయి కూడా తన భాషలో ఏమో చెప్పింది. నాకు నచ్చలేదు. డ్యాన్సింగ్ గిఫ్ట్గా ఒక ఐదు రూపాయలు ఇచ్చి బయటపడ్డాను. తర్వాత మాటల సందర్భంలో ఈ సంగతి, అంటే మెహందీ చూసొచ్చానని ఆఫీసులోనూ క్లబ్లోనూ చెప్తే వాళ్ళంతా గొప్పవాడవై మొహన్ మెహందీ చూసొచ్చావన్నమాట అంటూ తెగ అభిన అభినందించారు. చూసావా, మగవాడికి అది గర్వించదగ్గ విషయమే. మంచి చెడు ఎవ్వరికీ కూడా అక్కర్లేదు. సంఘం ప్రసాదించిన పురుష హక్కులు వినియోగి వినియోగించుకోలేని వాడిని అప్రయోజకుడు అంటారు. కృష్ణ, మరో విషయం వింటావా? ఓ ఏడాది క్రిందట జరిగింది. మా ఇంటికి దగ్గరగా ఓ ఇంట్లో ఒక కుటుంబం కొత్తగా దిగింది. ఆ ఇంటి ఆడవాళ్ళకి మా అమ్మకి మాట మంచి. ఆ ఇంటికి ఈ ఇంటికి రాకపోకల మూలంగా ఆ కుటుంబం వాళ్ళు కొంచెం తెలుసు. ఆ ఇంట్లో ఒక అమ్మాయి ఉంది. పాతికేళ్ళుండొచ్చు. నేను బయటికి ఎక్కడికి వెళ్తున్నా వస్తున్నా వాళ్ళ వరండాలో నిలబడి చూస్తూ ఉండేది. దారి తప్పి నేను చూసినప్పుడు చిన్నగా నవ్వేది. కానీ ఒకసారి అంతవరకు సాహసిస్తుందని ఏనాడు అనుకోలేదు నేను. ఓనాటి సాయంకాలం వాళ్ళ తమ్ముడితో ఒక చీటీ పంపింది. మీతో మాట్లాడాలని ఎన్నాళ్ళ నుంచో కోరికగా ఉంది. ఈ రాత్రికి మా పెరట వైపుకి వస్తారని ఎదురు చూస్తున్నాను, సెలవు అంది. రాత్రి చీకట్లో పెరటి వైపుకు రావాలా? నాకు చాలా అసహ్యం అనిపించింది. నీతి మాలిన ఆడవాళ్ళంటే నా దృష్టిలో గౌరవం లేదు. ఆ రాత్రి అదే ఆలోచిస్తూ పడుకున్నాను. ఎంతకీ నిద్ర రాలేదు. మనసంతా గందరగోళంగా తయారైంది. ఆ అమ్మాయి తెల్లగా చాలా అందంగా ఉంటుంది. ఎప్పుడు చూసినా నవ్వుతుంది. నన్ను కావాలని కోరి పిలిచింది. ఏమిటి తప్పు? నేను నీతి నియమాలతో ఎందుకుండాలి? నిప్పు వంటి నా ప్రవర్తనకు ఎవరు ముచ్చటపడాలి? ఎవరూ లేరే. నా మంచి చెడ్డలు ఎవరికీ అక్కర్లేదు. ఆ అమ్మాయి చాలా అందమైంది. నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. బయటికొచ్చాను. వెన్నెల రాత్రి అయినా చందమామకి మబ్బులు కమ్ కమ్మి వెన్నెలంతా మసక బారిపోయింది. ఏదో ఆవేదనతో నడుస్తున్న నేను ఎవరో అడ్డగించినట్టుగా ఆగిపోయాను హఠాత్తుగా. ఎక్కడికి వెళ్తున్నాను అని నన్ను నేనే ప్రశ్నించుకున్నాను. ఏనాడూ లేంది ఏమిటి విపరీతం? క్షణికమైన అనుభవం కోసం ఎందుకీ దొంగ బ్రతుకు? నన్ను చూసుకుని నేనే గర్వపడే నా నీతి నియమాలే గంగలో కలిశాయి. నా ప్రశ్నలకు నేను సిగ్గుపడిపోయాను. నా నీతి నియమాలు ఎవరి కోసం అనే ప్రశ్న ఏమిటి? నా నీతి నా నీతి నియమాలు నా కోసమే. వాటిని చూసి ఎవరో ఆనందిస్తారనా? నా ప్రవర్తన చూసుకుని నేనే సంతోషించాలి. నేను నాకే ద్రోహం చేసుకోకూడదు, ఎవరికీ ద్రోహం చేయకూడదు. వద్దు, అమాయకురాలైన ఒక యువతి బ్రతుకు నాశనం చేయొద్దు. తెలుసో తెలియకో తప్పుగా ప్రవర్తించింది. తెలిసి తెలిసి నేను చేయబోయిన నిర్వాకం ఇదే. లక్ష్మి ఇలా ప్రవర్తించిందని తెలిస్తే ఎంత బాధపడిపోతాను.
తిరిగి పక్క మీదకి చేరుకున్నాను. తప్పు చేయలేదనే ఆనందంతో పొంగిపోయాను. ఎందుకో అయోమయంగా ఎంతోసేపు వెక్కి వెక్కి ఏడ్చాను. ఏనాటికైనా నా ఆత్మనిగ్రహం సడలిపోవచ్చు. చెడుదారుల్లో బ్రతుకు సాగించచ్చు. నీతి నియమాలు లేని వ్యసనపరుడిగా, అప్రయోజకుడిగా గడిచిపోతుందా బ్రతుకు. ఎంత గౌరవ కుటుంబీకుడిగా, ఎంత ఉన్నత స్థితిలో బ్రతకాలనుకున్నాను. చివరికి ఎలా త తయారవబోయాను. నేను అలా అవ్వను, చెడిపోను, దారి తప్పను అనుకున్నాను. కొంచెం శాంతపడి ఆలోచిస్తే ఆ అమ్మాయికి ఒక ఉత్తరం రాద్దామా అనిపించింది. మీరంటే నాకు ఇష్టం, నేనంటే మీకు కూడా ఇష్టమైతే నన్ను పెళ్లి చేసుకోండి అని కనుక నువ్వు రాస్తే నేనెంతో సంతోషించేవాణ్ణి. నీతో పెళ్ళికి నేను ఇష్టపడతానో లేదో వేరే సంగతి అని రాస్తే అనుకున్నాను. కానీ రాయలేదు. ఆ మర్నాటి సాయంత్రం ఆ అమ్మాయి మళ్ళీ ఉత్తరం పంపింది. ఆ కాగితం తెచ్చిన పిల్లవాణ్ణి ఉండమని చెప్పి ఆ ఉత్తరం చదివాను. మీకోసం రాత్రంతా ఎంతో ఆరాటపడ్డాను. ప్రతి క్షణం మీరు వస్తారని ఎదురు చూశాను. మీకు దయ లేకపోయింది. నన్ను నిరాశపరిచారు. ఎవరైనా చూస్తారని భయపడ్డారేమో అనుకుంటున్నాను. అటువంటి జంకు మాత్రం ఏమీ అవసరం లేదు. తాతగారు ఊరెళ్ళారు, ముసలావిడ ఎప్పుడో నిద్రపోతుంది. ఈ రాత్రికైనా వస్తారని ఆశతో ఎదురు చూస్తాను అని రాసింది. నాకు చాలా కోపం వచ్చింది, అసహ్యం వేసింది. అయినా కొంచెం శాంతపడి వెంటనే జవాబు రాశాను. చెల్లి, సోదర ప్రేమతో చెప్తున్న ఈ నాలుగు మాటలను నిర్లక్ష్యంగా త్రోసివేయకు. నీ ఆహ్వానం మరెవరికి పంపినా వెంటనే స్వీకరించేవారే. స్త్రీకైనా పురుషుడికైనా శీలాన్ని మించిన ఆభరణం లేదమ్మా. నిలకడలేని మనసు వేయి విధాలా పరిగెడుతుంది. తుచ్చమైన కోరికలకు పవిత్రమైన శీలాన్ని బలి చేసుకోవటం నీతి కాదు. సోదర ప్రేమతో చెప్పిన ఈ నాలుగు మాటలు బ్రతుకంతా గుర్తుంచుకుంటావని నమ్ముతాను. ఒక సోదరుడు. ఆ చీటీ వాళ్ళ తమ్ముడి చేతే పంపించాను. దాని ప్రభావం ఆ మనిషి మీద ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ నేనేదో గర్వించదగ్గ పని చేసినట్టు మాత్రం సంతోషించాను. ఆ ఏడాది ఆ అమ్మాయికి పెళ్ళయింది. రోడ్డుకు అటువైపు వాళ్ల గుమ్మంలోనే పెళ్ళి. మా ఇంటికి శుభలేఖ ఇచ్చారు. ఆ పెళ్ళికి వెళ్ళి నేను కుంకుమ భరిణ బహుకరించాను. ఇప్పుడు ఆ కుటుంబం ఇక్కడ లేదు. ఆ పెళ్లి తర్వాత ఆ అమ్మాయి ఎక్కువగా కనిపించేది కాదు. కనిపించినా తలదించుకునేది. అప్పుడప్పుడు నాకు ఆ అమ్మాయి గుర్తొస్తుంది. కృష్ణ, నన్ను అర్థం చేసుకోవాలని నీకు ఈ విషయాలు చెప్పాను. నా వెనకట బ్రతుకు గుర్తొస్తే ఒక్కొక్కసారి తీరని ఆవేదన పాలవుతాను. ఎందుకో నాకెప్పుడు నిరాశ, విరక్తి. అంత కష్టం ఏమొచ్చింది నాకే అర్థం కాదు. ఎందులోనైనా పడి చావాలనుకుంటాను, లేదా నన్ను నమ్మే అమ్మాయిని తీసుకుని ఏ దూర తీరాలకో పారిపోదాం అనుకుంటాను. ఎక్కడికో పోయి అక్కడ ఎలా బ్రతుకుతాను? అన్నీ పిచ్చి పిచ్చి ఊహలు. కానీ ఏదీ చేయలేను కృష్ణ, అన్నిటికీ అప్రయోజకుణ్ణే.
ఒక్కొక్కసారి హఠాత్తుగా ధైర్యం వస్తుంది. అసలు ఏముంది ఇబ్బంది, నేను అక్కడికి రానని చెప్పేస్తే అరుణతో తెగతింపులు అయిపోతుంది, తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు, అసలు ఏముంది సమస్య అనుకుంటాను. కానీ మళ్ళీ పెళ్ళి, పెళ్ళంటేనే భయం. అప్పుడేం సమస్యలు వస్తాయో, ఆ మనిషి ఎలా ఉంటుందో అనిపిస్తుంది. ఎందుకు వచ్చిన బెడద, అసలు పెళ్ళెందుకు అనిపిస్తుంది. అన్నిటినీ మించి నా వంటి దురదృష్టవంతుణ్ణి కరుణించే హృదయం ఏది? నా దినచర్యలో ఒక సరదా లేదు, ఒక సందడి లేదు. కనీసం నాకు సినిమాలు కూడా చూడాలనిపించదు. ఆ కథల్లో ప్రేమలు చూస్తున్నంతసేపు ఎందుకో బాధపడతాను. అందుకే ఎప్పుడూ వెళ్ళను. నిరాశతో రోజులు దొర్లిస్తున్న కాలంలో నిన్ను చూశాను. నా నిరాశలోంచే అంత తెగింపొచ్చింది. సరే, నా రె నా రెండో ఉత్తరం ముగిస్తాను. త్వరలో నా భవిష్యత్తు నిర్ణయంతోనూ నీ ప్రశ్నలకు జవాబుగాను ముచ్చటైన మూడో ఉత్తరం రాస్తాను. నన్ను గురించి ఆలోచిస్తూ ఉండు. స్నేహితుడు మాధవ. ఆ ఉత్తరంతో అప్పటిదాకా ఉన్న సందేహాలన్నీ చెల్లాచెదురైపోయినట్టు అనిపించింది. ఎంత మంచివాడు! కోరి పిలిచిన ఆడపిల్లను సోదరిగా భావించి తిరస్కరించే గొప్ప గుణం ఎంతటి వాళ్ళకి. కానీ ఆ రెండో ఉత్తరం కొత్త సందేహాలు తెచ్చిపెట్టింది. నన్ను గురించి ఆలోచిస్తూ ఉండు, ముచ్చటైన మూడో ఉత్తరం రాస్తాను నా భవిష్యత్తు నిర్ణయంతో. నన్ను నమ్మే అమ్మాయిని తీసుకుని ఏ దూర తీరాలకో. ఏమిటిది? మాధవ్ మాటల్లో ఏవో అర్థాలు దాగున్నాయి. ఆ రాబోయే మూడో ఉత్తరం ఇంకెలా ఉంటుంది? ఆ భార్యాభర్తలిద్దరికీ నిజంగా తెగిపోతుందా? అలా జరగదు. వాళ్ళు సుఖంగా ఉండాలి. మాధవ్ నాకు కలం స్నేహితుడు అంతే. నేను ఎటువంటి విపరీత పరిస్థితుల్లోనూ చిక్కుకోకూడదు. ఆ క్షణం నుంచి నాకేమిటో భయంగా ఉండేది. మాధవ్ వంటి స్నేహితుణ్ణి వదులుకోనూ లేను, దగ్గరికి చేర్చుకోనూ లేను. ప్రతి క్షణం అదే ధ్యాస, అదే ఆలోచన. తిలకం దిద్దుకుంటున్నప్పుడు మాధవ్ అద్దంలో అవతరిస్తాడు. పుస్తకం తెరిస్తే ఆ పేజీల్లో అవతరిస్తాడు. నేను ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నానో నాకే అగమ్య గోచరంగా తయారైంది. మాధవరావు ఏమైనా ఉత్తరాలు రాస్తున్నాడా అంది రేణు ఒకసారి. నాకంతా చెప్పాలనిపించలేదు. చెప్తే అది చాలా వాదాలు చేస్తుంది. అతనేం చెప్తాడో ఇంకా చూడాలి, అప్పుడు అంతా చెప్తాను. ఎందుకు చెప్పను, అది నా స్నేహితురాలు, నేనంటే ఎంతో ప్రేమ దానికి. తర్వాత ఎందుకు చెప్పను, ఏదో ఒకటి రాస్తూనే ఉంటాడు అని నసిగాను. రేణు చిత్రంగా చూసింది. జవాబులు రాస్తూనే ఉన్నావా అంది. అబ్బే లేదే, లేదని తల తిప్పాను. నిజంగానే నేను రాయట్లేదు కదా. ఇంకా అతనితో ఉత్తరాలేమిటి కృష్ణవేణి? పెళ్ళైన వాడితో ఎందుకు ఆ ఉత్తరాలు? తప్పు కాదు, ఏదో కొంప మునుగుతుంది. అంటే అతనితో పెళ్లి కోసమే ఉత్తరాలు ప్రారంభించానంటావా? కలం స్నేహమే కదా, పెళ్ళైన వాడైతేనే. అతనికి పెళ్ళైపోయిందని నాకు తెలిసే.
ఏవో బాబు, ఏదో అవుతుంది, రాయటం ఇక మాని. నేను రాయట్లేదే బాబు, అతనే ఏదో రాస్తున్నాడు అప్పుడప్పుడు. ఆ ఉత్తరాలు తెచ్చి నీ దగ్గర పడైనా? నాకెందుకులే ఆ గోలంతా, నువ్వు ఊరుకుంటే అతను ఎందుకు రాస్తాడు, క్రమంగా మానేస్తాడు. అతని విషయం పూర్తిగా తెలిస్తే ఇంత ఇదిగా మాట్లాడవు రేణు. పాపం అతన్ని తలుచుకుంటేనే చాలా జాలేస్తోంది. నేను మాధవ్ని అలా సమర్థించడం చూసి రేణు ఆశ్చర్యపోయింది. అతని మీద నీ కోపం ఏమైపోయింది అంది వెటకారంగా. కోపం ఎటూ పోలేదు, అది ఉంది జాలి ఉంది అన్నాను. రేణుకి మాధవ్ మీద కొంచెం జాలి కలగాలని. మర్నాడు మాధవ్ మొదటి ఉత్తరం రేణుకిచ్చాను. చదివింది ఒక పూటంతా. తను నా అంతగా బాధపడినట్టుగా నాకేం అనిపించలేదు. బాధపడింది కానీ నా అంత కాదు. ఆ అరుణ మాధవ్ వాళ్ళ బంధువుల్లో అమ్మాయే కదా, ఆ పిల్ల ఎలాంటిదో కాస్త వాకప్ చేసుకుంటే తెలిసేది కాదా? అంత డబ్బున్న వాళ్ళతో సంబంధాలు ఎందుకు? సరేలే, అతని జీవితానికి సమస్య వచ్చింది, దానికి మనం చేయగలిగింది ఏమీ లేదు అంది మామూలుగా ఉత్తరం ఇచ్చేస్తూ. నేను ఊరుకున్నాను. క్షణమాగి, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు, ఇంకా ఉత్తరాలు గిత్తరాలు ఏం రాయకు అంది బుద్ధి చెప్తున్నట్టుగా. రేణుకి మాధవ్ ప్రసక్తి అంటేనే పడదు. అతను తను పెళ్ళైన వాడిననే విషయం అంతకాలం చెప్పలేదనే కోపం ఏదో నేను మర్చిపోగలిగాను కానీ అది మర్చిపోలేదు. ఆ ఉత్తరం చదివినా. రోజులు గడుస్తున్నాయి, క్లాసులు జరుగుతున్నాయి, కొత్త పాఠాలు. ఆఖరి సంవత్సరం భారంగానే ఉంది వ్యవహారం. ఇక కాలేజీ నుంచి రాగానే టేబుల్ మీద ఉత్తరం చూసి ఉలిక్కిపడ్డాను. పరీక్షల భయంతో ఉత్తరాల ధ్యాస అడుగున పడిపోయింది. హఠాత్తుగా టేబుల్ మీద తెల్లని కవర్ కనపడితే గుండెలు దడదడ కొట్టుకున్నాయి. కవరు ముట్టటానికే భయం అనిపించింది. తెరిస్తే చాలా గొడవ ఉండుంటుంది. చదవకుండా చించేస్తే, పోనీ తిరిగి పంపేస్తే. చీకటి పడి దీపాలు పెట్టే వరకు ఆలోచనలతోనే కూర్చుండిపోయాను. తెంపు చేసుకోలేని ఆలోచనల్లోంచి లేచి లైటు వేసుకుని రాధాకృష్ణుల విగ్రహాలకు అలవాటుగా నమస్కరించాను. ఏమేమో ప్రార్థించాను. ఏదో ధైర్యంతో ఉత్తరం తెరిచాను. నిజానికి నా మనసులో ఎక్కడ దాన్ని చూడాలనుంది ఎక్కడో. అంతులేని ఆతృతతో మొదటి సంబోధన చూస్తూనే ఆగిపోయాను. గుండెలు జల్లుమన్నాయి. ఒళ్ళు పులకరించింది. అనుకున్నదంతా అయింది. ఇలాగే రాస్తాడనుకున్నాను, అదే అయింది. నన్ను నేనే ఎరగని పరిస్థితిలో కళ్ళు అక్షరాల బారుల వెంట పరిగెత్తాయి. ప్రేయసి కృష్ణ, ఆశ్చర్యపోతావా? నిన్నిలా పిలిచే భాగ్యం ఈనాటిక. ఈ క్షణం నుంచి మన మధ్య అరమరికలే ఉండవు. నా మనసు విప్పి నీ పాదాల ముందు పెడుతున్నాను. ఎలా స్వీకరిస్తావో, ఆ మనసు మీద నుంచి నీ పాద పద్మాలతో నడిచిపోతావో అది నా అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఆనాడెప్పుడో బస్సులో నిన్ను చూసిన తొలి స్మృతి నా హృదయంలో ఇంకా సజీవంగానే ఉంది. ఆ ఘడియలో ఏదో మహత్తుంది కృష్ణ. కాకపోతే మన మధ్య ఏమిటి పరిచయం, స్నేహం? నీలో నాకేదో ప్రత్యేకత కనిపించింది. ఆ ప్రత్యేకతే నన్ను ఆకర్షించింది. నిలవేసి నా హృదయాన్ని పురికొలిపింది. నిన్ను పార్కుకు రమ్మని పిలవటంలో సాహసమే చేశాననిపించింది. సాహసంతో పరిచయం చేసుకున్న నిన్ను సాహసంగానే అభ్యర్థించాలని నిర్ణయించుకున్నాను.
పార్కులో మొదటి రోజు నీతో ఎంతో హుషారుగా మాట్లాడాను, నాకు తెలుసు. కానీ ఆ రాత్రి నా ప్రవర్తన గురించి నేనే ఎంతో దీర్ఘంగా ఆలోచించుకున్నాను. తొందరపడి నీ స్నేహాన్ని కోరుతున్నానేమో అని. ఈ కలం స్నేహం ఎలా పరిణమిస్తుందో, దూరాలోచన లేకపోతే రెండు మనసులు నలిగిపోతాయి కదా. అది నన్ను నేనే హెచ్చరించుకున్నాను. అందుకే రెండో నాడు ముభావంగా ఉండిపోయాను. నీ ఉత్తరాలు వద్దని చెప్పాను. కానీ మంచికో చెడుకో ఈ క్షణం వరకు వచ్చింది. చెడుకని ఎందుకు అనుకోవాలి, మంచికనే నా మనసు నమ్ముతోంది. రాను రాను నీకు నా స్నేహంలో నమ్మకం, నా పైన అనురాగం కలుగుతూ వచ్చాయని నా మనసు చెప్తోంది. మీ కోరిక తీరంది కాదు కదా అనే అర్థంతో రాశావు. నీలా మనసు విప్పి చెప్పుకోవటానికి అంత త్వరలో నేను సాహసించలేకపోయాను. నేను అవివాహితుడనని అప్పట్లో నీ నమ్మకం. అలా అని నేను ఎప్పుడు చెప్పలేదు. దాన్ని మరుగుపరచాలని కూడా అనుకోలేదు. అసలు ఆ ప్రసక్తి మన మధ్య రాలేదు. నీతో పరిచయం ఇంత దూరం సాగుతుందని, నా విషయం నీకు ప్రారంభంలోనే చెప్పవలసి ఉంటుందని నేను అనుకోలేదు. నిజానికి నన్ను నేను అవివాహితుడిగానే భావించుకుంటాను. ఆమెతో నాకు సంబంధమే పోయింది కాబట్టి నేను అవివాహితుడనే నమ్ముతాను. అలా చెప్పుకున్నా అది పొరపాటు కాదనుకుంటాను. కానీ అసలు నిజం వేరు. నేను వివాహితుణ్ణే. ఆ బంధం ఇంకా తెగిపోలేదు. అది ఎప్పుడు ఎలా జరగాలో జరుగుతుందో నాకు తెలియదు. కోర్టులు, కేసులు అదంతా పెద్ద గందరగోళం కావచ్చు. లేకపోతే నేను అసలు వాళ్ళ ఇంటికి రానని వాళ్లకు రూఢి అయిపోతే నన్ను వాళ్ళు తేలిగ్గా వదిలేయచ్చు. ఏది ఎలా జరిగినా నన్నైతే ఏ కోర్టులు అక్కడికి పంపలేవు. ఆ ఉద్దేశంతోనే నిన్ను కొన్ని విషయాలు అడిగాను. అన్నిటికీ నీ ఉద్దేశాలు తెలిసినట్టే బహుభార్యత్వం గురించి, వర్ణాంతర వివాహాల గురించి కూడా తెలియజేశావు. నీ అభిప్రాయాలే ఉత్తమమైనవి, ఆచరణీయాలు. కానీ మొదటి సంబంధం తెగిపోకుండానే రెండో సంబంధానికి ఆమోదించే ఆడపిల్లలు మా బంధువర్గంలోనే నాకు తెలుసు. నువ్వు అలాంటి ఆడపిల్లగా ఉండాలని నేను కోరుకోలేదు. కానీ నువ్వు అలాంటి అమ్మాయి అయితేనే నా సమస్య తీరుతుంది. బహుభార్యత్వం మీద నీ వ్యతిరేక అభిప్రాయం నన్ను చాలా సంతోషపెట్టింది, చాలా కృంగదీసింది కూడా. నా పరిస్థితిని నువ్వు బహుభార్యత్వంగానే అనుకుంటావేమోనని భయపడ్డాను. అయినా ఆశ వదులుకోక నా గాథంతా నీకు పూసగుచ్చినట్టు తెలియజేశాను. అందులో అసత్యాలు కానీ అతిశయోక్తులు కానీ లేవు. మన స్నేహానికి కావాల్సింది ఒక్కటే కృష్ణ, నన్ను నువ్వు నమ్మాలి. ఆ నమ్మికే నాకు కావాలి. అంత నమ్మకం మీదే జరగాలి. కృష్ణవేణి, నీకు దైవ సన్నిధిలో పసుపు తాడు కట్టి నా భార్యగా స్వీకరిస్తాను. నన్ను నీ భార్యగా స్వీకరించు. నీతో బ్రతుకు గడుపుకుంటాను. మనం భార్యాభర్తలుగా కలిసి జీవిస్తాం. దీనికి నీ అనుమతి కావాలి. చదువుకున్న దానివి, ఆలోచించు. దౌర్భాగ్యుడు మాధవుని దృష్టిలో ఉంచుకుని క్షణం ఆలోచించు. నీకే విధంగానూ అన్యాయం జరగదు. నిన్ను దేవతలా పూజిస్తానని, నా ప్రాణాలు తీసి నీ చేతుల్లో పెడతానని లేనిపోని మాటలు చెప్పను. నిన్ను నా తోడు నీడగా, నా కష్టసుఖాల్లో పాలు పంచుకునే అర్ధాంగిగా, నాకు పితృస్థానం ప్రసాదించే గృహిణిగా, నా భార్యగా చేసుకుంటాను. నువ్వు కూడా నా వల్ల ఆ స్థానాలన్నీ పొందుతావు.
ఈ ఇంటికి నువ్వు ఇల్లాలివి, మన పిల్లలకు నువ్వు తల్లివి. ఆ స్థానం ఎవరిదో కాదు, నీదే కృష్ణ. నీలో నాకు నమ్మకం ఉంది. నీ సాహచర్యం నాకు శాంతిని ప్రసాదిస్తుంది. నీ ఒడిలో తల వంచుకుని నిద్రపోయినాడే నా హృదయం శాంతిస్తుంది. నన్ను కనికరించు వేణు, నిన్ను ప్రాధేయపడుతున్నాను. ఒక్క క్షణం ఆలోచించు. నిన్నేదో ఆవేశాలకు గురి చేస్తున్నానని కంగారపడకు. నిన్ను నువ్వు మరిచి ప్రవర్తించకు. ప్రతి విషయం లోతుగా ఆలోచించు. నీ మనసు చెప్పింది, నీ మనసుకు నచ్చింది అదే నాకు తెలియజేయి. అప్పటిదాకా అదృష్టానికి దురదృష్టానికి మధ్య ఊగిసలాడుతూ ఉంటాను. నిండు బ్రతుకును నిర్ణయించుకునే ఈ సమయంలో ఏ విధమైన అలక్ష్యమూ వద్దు. నీకు సంతృప్తి కాని పని చెయ్యను. నా కోసం నిన్ను ఒత్తిడి చెయ్యను. నీ అభిప్రాయాన్నే శిరసా వహిస్తాను. అది నాకు దుఃఖం కలిగిస్తే నిన్ను మళ్ళీ మళ్ళీ బ్రతిమాలుకుంటాను. నిన్ను నా భార్యగా నా ఇంటికి తెచ్చుకోవాలని, నీ సహచర్యంలో కొత్త జీవితం ప్రారంభించాలని, నీ సన్నిధిలో కాలం గడపాలని నా మనసు కోరుతోంది. నా బ్రతుకు నీ చేతుల్లో పెడుతున్నాను కృష్ణ. ఏదైనా తప్పుగా ఊహిస్తున్నానా అని భయపడుతున్నాను. అత్యాశకు పోతున్నానా అని జంకుతున్నాను. నన్ను అర్థం చేసుకుంటావని, నా బ్రతుకు బాగు చేస్తావని నమ్మమంటావా? నువ్వు తిరస్కరిస్తే నేనేమవుతానో కూడా తెలుసు నాకు. నేనిక వివాహం జోలికి పోను. నీ రూపాన్ని నా మనసులో పెట్టుకుని నా భార్య నాలోనే ఉందనుకుంటాను. అదే నా రహస్య గాంధర్వ వివాహం అనుకుంటాను. నీ చిత్రాన్ని నా పుస్తకంలో ఉంచుకుని ఎప్పుడూ చూస్తూ ఉంటాను. అది కూడా నాకు చాలా సంతృప్తినిస్తుంది. నీ ఆదరణ నిరాదరణ రెండూ నాకు ఒకే ఫలితాన్ని ఇస్తాయనిపిస్తోంది. నువ్వు నన్ను తిరస్కరించినా నీ చిత్రంతో నేను బ్రతకలేనా అనిపిస్తోంది. కానీ నన్ను నేను ఓదార్చుకోవటానికే ఈ భ్రమ కల్పించుకుంటున్నాను. ఆదరణ ఇచ్చే శాంతిని నిరాదరణ ఎలా ఇస్తుంది? నా గత చరిత్రను మర్చిపో. నన్ను అవివాహితుడుగానే ఎంచుకో. నన్ను నీ వాణ్ణి చేసుకో. నాకు నూతన జీవితం ప్రసాదించు. నీ లేఖ కోసం, నా భాగ్యం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఎల్లప్పటికీ నీ వాడిని. నాకు ప్రేమభిక్ష పెట్టు కృష్ణ. నీ మాధవ. ఉత్తరం ముగించేటప్పటికీ నా కళ్ళు జలజల వర్షిస్తున్నాయి. ఆ కాగితాల్ని నా మొహానికి అడ్డు అద్దుకున్నానని నాకు తెలియదు. నా కన్నీళ్లు రాలి అక్షరాలన్నీ చెదిరిపోయాయి. ఉత్తరం ముగించి నిశ్చలంగా కూర్చున్నాను. నాకంతా అయోమయం అయిపోయింది. కృష్ణవేణి, నీకు దైవ సన్నిధిలో పసుపు తాడు కట్టి నిన్ను నా భార్యగా స్వీకరిస్తాను. నన్ను నీ భర్తగా స్వీకరించు. నా భార్యగా స్వీకరిస్తాను. దైవ సన్నిధిలో నా భార్యగా నేను ఎల్లప్పుడూ నీ వాణ్ణి. నాకు ప్రేమభిక్ష పెట్టు. మాధవ్ ఎదుట నిలిచి ప్రాధేయపడుతున్నట్టుగా, అర్థిస్తున్నట్టుగా భ్రమపడ్డాను. భ్రమ కాదు, మాధవ్ ప్రాధేయపడుతున్నాడు, వేడుకుంటున్నాడు. కానీ నేనేం చేయను? ఇష్టపడనా? ఎలా ఇష్టపడను? ఏనాడో మాధవ్కి పెళ్ళయిందే, ఆమె జీవితం ఏమైపోతుంది? ఎలా ఇష్టపడను? మాధవ్ రూపవంతుడు, గుణవంతుడు, అన్నిటినీ మించి నాకు మనసైన వాడు. ఎలా దూరం చేసుకోను? మాధవ్, ఎంత విపరీత స్థితిలో పెట్టావు నన్ను. ఆ రోజున నువ్వు నన్ను పిలవటంలో ఎంత తొందరపడ్డావు. నేను ఆనాడే తిరస్కరిస్తే ఎంత సమస్య తప్పిపోయేది. నీకోసం వచ్చి ఎంత తొందరపడ్డాను.
నేను చాలా బలహీనురాలిని. నేనేది నిర్ణయించుకోలేను. దేనికి నా శక్తి చాలదు. ఎలా జరగనయ్యంతో అలా జరుగుతుంది. రాత్రి బవళ్ళు ఆలోచించాను. నాకు దారి దొరకలేదు. మాధవ్కి జవాబు ఇవ్వలేదు. ఈ సంగతి రేణుకు కూడా చెప్పలేదు. మాధవ్ కొత్త చిరునామా ఇస్తూ మళ్ళీ ఉత్తరం రాశాడు. వాళ్ళ ఆఫీసు డ్యామ్ ప్రాంతాలకు షిఫ్ట్ అయిందట. సిబ్బంది అంతా అక్కడికి తరలి వెళ్ళిపోతున్నారని, ఆ ప్రదేశాలు మనోహరంగా ఉంటాయని, తన ఒంటరి బ్రతుక్కి ఎక్కడున్నా ఒకటే అని, తన మీద కోపం ఉంచుకోవద్దని, నా ఉత్తరం కోసం క్షణం యుగంగా ఎదురు చూస్తున్నానని, ఇంకా చాలా చాలా అని. ఏదో జవాబు రాయటమే మంచిదనుకున్నాను. ఎంత ఆలోచించినా కలం సాగింది కాదు. ఏం చెప్పాలో తెలిసింది కాదు. పొడి పొడిగా నాలుగు మాటలు రాసి ఊరుకున్నాను. మాధవ్, నమస్తే. మీ ఉత్తరాల వల్ల మీ గురించి అంతా తెలుసుకున్నాను. మీలో నాకు నమ్మకం ఉంది. మీరు రాసిందంతా యథార్థమనే నమ్ముతున్నాను. కానీ మీరు ఊహించినంత సాహసురాల్ని కాను నేను. నన్ను మీరెంత విపత్కర స్థితిలో పెట్టారో తెలియదు మీకు. నా ఆలోచనలకే ఒక దారి లేదు, ఒక గమ్యం లేదు. మీతో ఉత్తరాల స్నేహం ఒక ఆటలాగా ప్రారంభమై అగ్ని మార్గంలాగా మారింది. ఇక మీకేమని జవాబు చెప్పగలనో మీకే తెలియాలి. అన్యదా తలచకండి. స్నేహితురాలు కృష్ణవేణి. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ ఓ రెండు మూడు గంటల్లో ఇంకో భాగం విందాం. Thank you.